రక్షణ రంగానికి సంబంధించిన విడిభాగాల ఉత్పత్తి చేస్తున్న the lock heed Martin అమెరికాకు సంబంధించిన సంస్థ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చిన విషయంతో తెలంగాణ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఏరోస్పేస్కు సంబంధించిన విడిభాగాలు ఆదిబట్లలోని ఆ సంస్థలో తయారు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. హైదరాబాద్ నగరంలో స్థిరాస్తి, లీజింగ్, ఆఫీసులు, రెసిడెన్షియల్ స్పేస్ గణనీయమైన వృద్ధి నమోదు చేసుకున్నట్లుగా కుష్మన్ అండ్ వేక్ ఫీల్డ్ సంస్థ సర్వేలో తేలిందని ఆ సంస్థ C E O Asia Pacific Matthew Bow బృందం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో, అధికారులతో భేటీ జరిగింది. భారతదేశ వ్యాప్తంగా ప్రధాన నగరాలలో అభివృద్ధి గురించి ప్రతి నె ఆరు నెలలకోసారి తమ సంస్థ అధ్యయన వివరాలు తమ సంస్థ నివేదిక జూలైలో వెలువడనుందని తెలిపిన కుష్మన్ అండ్ వేక్ ఫీల్డ్ సంస్థ అధ్యయన వివరాల మీద అభిప్రాయాలు పంచుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ నగరాన్ని న్యూయార్క్ సిటీ మాదిరి అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నట్లుగా తెలిపిన నగ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.